హాయ్ అండి, biscuits చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. 2 ఇలాచీలు తీసుకొని లోపల గింజల్ని మెత్తగా పౌడర్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మరీ స్వీట్ ఉండవు, అలా అని సప్పగా ఉండవు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మైదా పిండి ఒక కప్పుడు తీసుకొని కొద్దిగా సాల్టు, వంట సోడా, ఒక 3 చెంచాల వరకు బెల్లం పౌడరు, ఒక 2 చెంచాలు నెయ్యి వేసుకున్నాను. ఇలాచీ పౌడరు బాగా పిసుకుతూ కలుపుకోవాలి. నెయ్యి కాస్త ఎక్కువ వేసుకున్నట్టయితే మనం తినేటప్పుడు సాఫ్ట్గా నోట్లో పెట్టంగానే కరిగిపోతాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలా చేసి చూడండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం గోధుమ పిండి పిసుక్కున్న, చపాతీ పిండి పిసుక్కున్నట్టే పిసుక్కోవాలి. మరి టైట్గా కాకుండా లూజ్గా కాకుండా పిసుక్కున్నట్లయితే బిస్కెట్లు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, ఇట్లా కలిపేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోండి. ఇప్పుడు చపాతీ పామినట్టు పాముకోండి. పెద్దగా అయినా చిన్నగా అయినా పాముకొని ఏదైనా ఒక షేప్ తీసుకొని ఇట్లా ఒత్తుకోండి. మీకు ఇష్టమైన షేప్లోనే ఒత్తుకోవచ్చు. చాక్ తీసుకొని ఇట్లా హోల్స్ పెట్టుకుంటే బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. మనం ఆయిల్లో వేయంగానే బ్రేక్ అవ్వకుండా చక్కగా వస్తాయి. నేను స్వీట్ నార్మల్గా వేసుకున్నాను. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు పాకం తీసి దాంట్లో కూడా ఇవి వేసుకోవచ్చు. స్టవ్ బంద్ చేసినాక ఈ బిస్కెట్లన్నీ కూడా వేసుకోవాలి. అవి పైకి వచ్చి ఒక 5 నిమిషాలు అయ్యే వరకు కూడా స్పూన్ పెట్టకూడదు, గరిటె పెట్టి కలపకూడదు. అట్లానే మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. అవన్నీ కూడా biscuits పైకి వచ్చాక స్టవ్ వెలిగించుకోవాలి. మరీ వేడి ఎక్కువగా ఉన్నట్టయితే బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఇరిగిపోతాయి. అందుకని ఇలా మీరు వేపుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. షుగర్ పాకమైనా లేదంటే బెల్లం పాకంలోనైనా వేసుకొని కూడా తినండి మీకు కావాలనుకుంటే. మరి అంత తీపి అయితే పిల్లలైనా పెద్దలైనా ఇష్టపడరు. ఆడుతూ పాడుతూ పిల్లలు తినాలంటే ఇలాగే ఉండాలి, డ్రైగానే ఉండాలి. స్వీట్ లైట్గా ఉంటే సరిపోతుంది. పిల్లలు ఏదైనా ఎక్కువ తీపి ఉంటే ఒక్కటే తింటారు. ఇలా బిస్కెట్లు ఉన్నాయనుకోండి, ఈ తీపి అయితే 4-5 కూడా తింటారు. ఇవి ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా 2-3 నెలల వరకు ఉంటాయండి. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. అవి బయట పెట్టుకున్న 3 నెలలు అయితే బాక్స్లో కానీ ఏదైనా డబ్బాలో కానీ వేసి పెట్టినట్టు అయినా చక్కగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా ఉంటాయి. ఒక 6 నెలలు అయినా ఫ్రిడ్జ్లో పెడుతుంటాయి. బయట అయితే ఒక 3 నెలలు ఉంటాయి పక్కా. కానీ మా ఇంట్లో 3 రోజులు కూడా రానివ్వరు, తినేస్తారు ఎక్కువ. ఎప్పుడు చేసినా సరే 1-2 రోజులకు మించి ఏది ఉండదు. ఓకేనా, బాయ్ అండి.